ఓం శ్రీ గురుభ్యో నమః. గూఢా విద్యా జగన్మాయా దేహశ్చాజ్ఞాన సంభవః విజ్ఞానం తత్ప్రసాదేన గురుశబ్దేన కథ్యతే. తాత్పర్యము: లోకము అతి రహస్యమైన అజ్ఞాన స్వరూపమగు ప్రకృతిగానున్నది. దేహము పరబ్రహ్మ స్వరూప జ్ఞానము లేకపోవుట వలన కలుగుచున్నది. అట్టి అజ్ఞాన నాశన రూపమైన పరబ్రహ్మ విజ్ఞానము నిర్మలమగు గురు శబ్దము చేత చెప్పబడుచున్నది. యదంఘ్రి కమల ద్వంద్వం ద్వంద్వతాప నివారకం తారకం భవ సింధో చ శ్రీ గురుం ప్రణమామ్యహం. తాత్పర్యము: ఏ సద్గురువు యొక్క పాద కమలములు శీతోష్ణము మొదలైన ద్వంద్వ దుఃఖములను పోగొట్టునవియును సంసార సముద్రమును తరింపచేయునవియును అగుచున్నవో అట్టి సద్గురువును గూర్చి నేను నమస్కరించుచున్నానని ఈ.